రాముడు దేవుడు. రాముడు ఎట్లా దేవుడైనాడు ముందు కావాలి. నారాయణ అనే నాలుగు అక్షరాల్లో రెండో అక్షరం రా, ఆ రెండో అక్షరం రా ఒకటో అక్కడ పెడదాం. నమశివాయ అనే నాలుగు అక్షరాల్లో మా రెండో అక్షరం, ఈ రెండు కలిసి రామ అనే పేర్లు వచ్చినాయి. ఈ రామ అనే పేరు నిర్ణయం ఋషులంతా కలిసి రాముడుగా అవతరించమన్నారు. రెండు బీజాక్షరాలు మహామంత్రం అది. రామ అనే మంత్రం మహామంత్రం. అది శ్రీరామ, శ్రీ అనగా స్త్రీ, ఆమె అమ్మవారు, శ్రీరాముడు అయినాడు. ఈ శ్రీరాముడు ఈ మూడు అక్షరాల యొక్క స్వభావం ఏంటంటే మరి ఆగామి సంచిత ప్రారబ్ధాల నుంచి విముక్తి పొందేది, మోక్షం కలిగించేది ఈ రామ మంత్రం. అటువంటి రామ మంత్రానికి రాముణ్ణి ఈశ్వరుడు ప్రార్థిస్తాడు, ఈశ్వరుణ్ణి రాముడు ప్రార్థిస్తాడు. కాశీలో ఎవరైనా చచ్చిపోతే ఎడమ చెయ్యి చెవు భూమి మీద ఉంటుంది, కుడి చెవు పైకి ఉంటుంది. ఈశ్వరుడు రామతారక మహామంత్రాలను ఉపదేశం చేస్తాడు. అట్లాగే రాముడు అవతరించినప్పుడు Anjaneya స్వామి ఎవరంటే శ్రీ మరి సాక్షాత్ పరమేశ్వరుడే ఆంజనేయుడిగా పుట్టాడు. ఆంజనేయుడిగా పుట్టి ఇద్దరూ శక్తి సంపన్నులే. ఈయన శక్తి ఆయన గొప్ప శక్తే, ఆయనది గొప్ప శక్తే, ఇద్దరు గొప్ప శక్తే. ఈయన రాముడు ఆంజ ఈశ్వరుడు పూజ పూజిస్తాడు, ఈశ్వరుడు రాముడిని పూజిస్తాడు. కాబట్టి వాళ్ళిద్దరికీ భేదం లేదు, వాళ్ళిద్దరికీ ద్వేషం లేదు. మనకే ద్వేషం. మరి ఇటు బొట్టు పెట్టేవాడు ఇటు బొట్టు పెట్టేవాడు, ఇటు బొట్టు పెట్టేవాడు ఇటు బొట్టు పెట్టేవాడు తిడతాడు. అయితే ఇటైనా మూడు గిట్లే, ఇటైనా మూడు గిట్లే, ఇటు పెట్టినా ఇటు పెట్టినా ఇటు పెట్టగా ముక్తి లేదు, ఇంతే సుమతి అని ఉంది. అట్లాగే ఇటువంటి రాముడు యొక్క చరిత్ర రామాయణం, వాల్మీకి రామాయణం రాశాడు. రామాయణం చెబుతూ ఉంటే ఎన్నిసార్లు విన్నా కూడా తనివి తీరనటువంటిది రామాయణం. రామాయణం ఎట్లా ఉండాలంటే మానవుడు ఎట్లా జీవించాలి, ప్రజలతో ఎట్లా ఉండాలి, భార్యతో ఎట్లా ఉండాలి, ఎవరికి ఇబ్బంది కలగకుండా ఎట్లా ఉండాలి, దుష్టుణ్ణి ఎట్లా శిక్షించాలి, మంచివాడిని ఎట్లా రక్షించాలి, ఇవన్నీ చేయటానికి రాముడు అవతరించాడు. అటువంటి రాముడికి ఈశ్వరుడు ఆంజనేయుడిగా పుట్టి ఆయనకి ఆయన సేవ చేసి ఆంజనేయుడు తరించాడు. అయితే రాముడు సేవ చేయించుకున్నాడు, ఆంజనేయుడు సేవ చేశాడు. కానీ ఎవరైనా సరే మనకి ఏదైనా పనిచేసి పెడితే వాళ్ళకి ఏమిస్తాం? బహుమతి ఏదైనా ఇస్తాం. అట్లాగే ఉద్యోగం చేసేవాడు అరవై సంవత్సరాలు పనిచేసిన తర్వాత వాడికి సన్మానం చేసి పంపిస్తారు. అట్లాగే రాముడు చివరికి ఏం చేశాడంటే కలియుగాంతం వరకు నువ్వు ఉండవయ్యా అని ఆయన ఆయన ఆజ్ఞాపించాడు. ఎందుకంటే దుర్మార్గులు ప్రబలకుండా ఉండటం కోసమని ఆయన ఆజ్ఞాపించాడు. ఆయన ఎప్పుడూ రాముణ్ణే తలుస్తూ ఉంటాడు, రామ భజనే చేస్తూ ఉంటాడు. ఎక్కడైనా రామాయణం చెబుతూ ఉన్నారు అంటే రామాయణం చెప్పేటప్పుడు ముందుగా వస్తాడు ఒక మనిషి. రామాయణం చెప్పటం అయిపోయిన తర్వాత చిట్ట చివరికి వెళ్ళిపోతాడు ఒక మనిషి. ఆ మనిషి యందు ఆంజనేయుడు ఆవహించి ఉంటాడట. అయితే ఆ మనిషి ఆంజనేయుడు అంటే కాదు, ఆ మనిషి ఆంజనేయుడు కాదు. కానీ భగవంతుడు ఒక రూపంతో ఆయన ఆశించి ఉన్నాడు. అది జ్ఞానం గలవాడు ముందుగా వచ్చిన వాడికి దండం పెట్టి ఆయన ఆంజనేయుడుగా తలచి దండం పెడతారు. చివరికి వెళ్ళే వ్యక్తిని కూడా ఆంజనేయ స్వామిగా తలంచి దండం పెడతారు. అట్లాగే తర్వాత ఆంజనేయుడు వస్తాడు అని చెప్పి ఒక ఆయనకు ఆసనం వేసి దాని మీద ఒక గుడ్డ వేసి అక్కడ పక్కన పెడతారు. ఆంజనేయుడు అక్కడ ఉంటాడు. భగవంతుడు ఆంజనేయ స్వామి వాయు రూపుడు, వాయు గాలి రూపంతో వస్తాడు. గాలి నీకేమన్నా కనపడుతుందా? కనపడదు. కాబట్టి భగవంతుడు ఎట్లా ఉంటాడు అంటే మనసా వాయురూపేణ కుశేత్వం యోజయామ్యహం అన్నారు. ఎట్లా అంటే వాయుపుత్రుడు, వాయువు యొక్క కుమారుడు ఆంజనేయ స్వామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్యం వాక్పటుత్వంచ హనుమాన్ స్మరణాన్ భవేత్తు. బుద్ధిర్బలం, నీకు బుద్ధి బలం ఇవ్వటానికి ఆంజనేయ స్వామి ఉపయోగపడతాడు. యశోధైర్యం, మంచి పనులు చేయడానికి ధైర్యాన్ని ఆయన ఇస్తాడు. యశోధైర్యం, నిర్భయత్వం, భయం లేకుండా చేస్తాడు. అజాడ్యం, మనం ఏదైనా చేయాలంటే తర్వాత చేద్దాం, తర్వాత చేద్దాం, తర్వాత చేద్దాం అనేటువంటి వెనక్కి తగ్గేటువంటి బలహీనమైనటువంటి స్వభావం లేకుండా అజాడ్యం, వెనకాల పీకుతుంటే మనం చేయలేములే, మన వల్ల కాదులే, తర్వాత చేద్దాంలే అని చివరికే తను అనుకున్నది చేయలేకుండా పోతాడు. అటువంటి అజాడ్యం లేకుండా చేస్తాడు. వాక్పటుత్వంచ, మనం ఎవరికైనా మంచి మాట చెప్పటానికి శక్తిని ఆంజనేయ స్వామి ఇస్తాడు. అటువంటి వాడు ఆంజనేయ స్వామి. అయితే మిన మినుగుల దండ, మినప గారెల దండ ఎందుకు వేస్తారు అంటే ఈయన వాయుపుత్రుడు. తర్వాత రాహువు కేతువు ఛాయాగ్రహాలు, నీడలన్నమాట. గ్రహాలు ఏడే. ఈ వా రాహుకేతువులు ఎవరు? రాక్షసులు. ఈ రాక్షసులు ఇద్దరు కూడా దేవతలతోటి అమృతం తాగారు. అట్లా అమృతం తాగేటందువల్ల ఎవరు ఆయన్ని జయించలేరు. ఆయన్ని జయించాలి అంటే రాహువుకి మినుగులు ఇష్టం. ఆ మినపగారెల దండ ఆంజనేయ స్వామికి వేస్తారు. అప్పుడు ఆ వా ఆ వాయుదేవుడి దగ్గరికి ఆ రాహు అనే గ్రహం రాదు. రాహువు కేతువు మహాక్రూర గ్రహాలు, మహాపాపగ్రహాలు అంటారు. అదే సూర్య చంద్రులను వేధిస్తారు. అటువంటి వేధింపులన్నీ పోవాలి అంటే Anjaneya swamy మంచి బలం గలవాడు. ఎటువంటి గ్రహాలనైనా సరే పోగొట్టేటువంటి వాడు Anjaneya swamy. దయ్యం పట్టిందిరా, బ్రహ్మరాక్షస పట్టిందిరా అంటే అటువంటి వాటిని పోగొట్టేవాడు Anjaneya swamy. ఈ ఆంజనేయ స్వామిని ఎవరైతే పూజిస్తారో, ఆంజనేయ మంత్రాన్ని ఎవరైతే పఠిస్తారో, ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామిని ఎవరు పూజిస్తారో వాళ్ళని రాముడు రక్షిస్తాడు. రామ భక్తుల్ని రాముడు ఎప్పుడూ రక్షిస్తాడట. రాముడిని పూజిస్తే రాముడు కాదు రక్షించేది, ఆంజనేయుని పూజిస్తే రాముడు రక్షిస్తాడు, రాముడిని పూజిస్తే ఆంజనేయుడు రక్షిస్తాడు. వాళ్ళిద్దరికీ కూడా ఏక శరీరం అన్నట్టుగా ఉంటారు. వాళ్ళు వీళ్ళు వేరే కాదు. కాబట్టి రాముడు ఆంజనేయుడు వేరు కాదు. ఆంజనేయుడు గ్రహ బాధల్ని పోగొడతాడు. ఎప్పుడు కూడా హనుమాన్ ఆంజనేయ స్వామిని ఎవరైతే స్మరిస్తారో వాళ్ళకి జన్మ రాహిత్యం అవుతుంది. మరి రామ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళకి మళ్ళీ జన్మ లేకుండా పోతుంది. ఎందుకంటే రామదాసు గారు రామతారక మహామంత్రాన్ని అనుష్ఠానం చేయటం వల్ల ఎవరు పోయినా కూడా ఈ శరీరాన్ని ఇక్కడ వదిలిపెట్టేసి ఈ ఆత్మ భగవంతుల్లో ఐక్యమైంది. రామదాసు గారు శరీరంతో మోక్షాన్ని పొందాడు. మరి ఆ రామమంత్రం అంత గొప్పది. రాముణ్ణి ఎవరైతే పూజిస్తారో, రామ మంత్రం ఎవరైతే జపిస్తారో, రామాయణం ఎవరైతే చెబుతూ ఉంటారో అక్కడ ఖచ్చితంగా Anjaneya swamy ఎప్పుడూ అక్కడే ఉంటాడు. కాబట్టి ఆంజనేయుడు ఎప్పుడు కూడా రక్షించేటువంటి వాడు Anjaneya swamy. అందుకే బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగతాం, అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ స్మరణాన్ భవేత్ అని చెప్పారు.